అన్నదాతలకు నమస్కారం అండి. నా పేరు వేణు. ఇక్కడ రైజమైకా మందు యూజ్ చేయడం జరిగింది రైతు పత్తి పంటకు. ఈ మందు ఎలా పనిచేసిందో రైతు మాటల్లో విందాం. నమస్కారం అన్న, మీ పేరు?
పరశురామ్.
పరశురాముడు. ఏ ఊరు?
జంచేడు.
జంచేడు. మండలం ఏది?
గద్వాల్.
గద్వాల్. జిల్లా?
జోగులాంబ గద్వాల్.
జోగులాంబ గద్వాల్ డిస్టిక్. ఇక్కడ మీరు ఏం రకం మందు వాడినారు పత్తికి?
జంచేడు. దీని పేరు
నిర్మల్ సీడ్స్ వారి రైజమైకా.
రాజమైక.
ఎట్లా ఉంది ఇది వాడిన తర్వాత?
బాగానే ఉంది ఇప్పటికైతేనే.
బాగుంది. అంటే మీరు ఏం గుర్తించినారు దీంట్లో?
దీంట్లో చెట్టు ఇది ఇది అనేది ఆగిపోయిండే, ఈ నుంచి పైకి పెరుగుదల కాబట్టి
పెరుగుదల కానీ మీకు ఇంకా
గ్రోతింగ్ గిట్టింగ్ బాగుంది.
గ్రోతింగ్ గీతింగ్ బాగుంది.
బాగుంది.
నలుపు కానీ హైట్ పెరగడం కానీ.
నలుపు కానీ బాగుంది. హైట్ పెరగడం కానీ బాగుంది.
ఈ మందు ప్రతి ఒక్క రైతు కూడా వాడొచ్చా?
వాడవచ్చు.
తెగుళ్ళకు కానీ, ఎర్ర తెగులు కానీ, ఏ దానికైనా వాడొచ్చు.
తెగుళ్ళకు కానీ, ఎర్ర తెగులు కానీ ఏ దానికైనా వాడవచ్చు. వాడవచ్చు.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
7674815887.
ఓకేనా, thank you అన్న. ఈ మొక్క చూడండి, ప్రతి ఒక్క రైతు కూడా రైతు వాడినాడు. వాడి ఇది ఎన్ని రోజులు అయింది మీరు?
ఇది 10-12 రోజులు అవుతుంది.
10-12 రోజులు అయింది. ఎంత పొలానికి వాడినారు మీరు?
ఇదంతా ఒక ఎకరాకి ఇంత ఎక్కువ ఉంటుంది.
ఎకరకి ఇంత ఎక్కువ ఉంటుంది. ఎంత తెచ్చినారు మీరు?
ఒక డబ్బా తెచ్చినాం. ఇది ఒక సంచి ఫర్టిలైజర్.
ఒక డబ్బా తెచ్చినారు, ఒక సంచి పట్లయ్యారు. మామూలుగా మీరు వాడి ఎన్ని రోజులు అయింది? ఎన్ని రోజులకు రిజల్ట్ వచ్చింది?
10-12 రోజుల లోపల తెచ్చేసి
10 రోజులకు మీకు రిజల్ట్ బాగా అనిపించింది.
రియల్.
ఓకేనా, thank you అన్న.